నమస్కారం. ప్రపంచంలో 4 దేశాలు, 2 యుద్ధాలు. ఒకటేమో రష్యా ఉక్రెయిన్ మధ్యన, అట్లానే ఇటు పక్కన గాజా ఇజ్రాయెల్ మధ్యన జరుగుతున్న యుద్ధాలు చూస్తుంటే పశ్చిమాసియాలో ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ భయం వెన్నాడుతుంది, వెంటాడుతుంది. ఒక రకంగా ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అనే ఒక మాట వస్తుంది. దారి తీయకపోవచ్చు కనుక అందరూ అద్దాల మేడలో కూర్చున్నాం కనుక అద్దాల మేడ ఎవరు బగదలు పెట్టినా అణుబాంబు విస్ఫోటనం చెందుతుంది, ఎవరికి వాళ్ళు ప్రపంచం మొత్తం సర్వనాశనం అవుతుంది. కనుక అణుబాంబులు వినియోగించినంత కాలం, అణుశక్తిని యుద్ధాల్లో వాడినంత కాలం ఇట్లాంటివి అంటే మారణ హోమాలు జరుగుతుంటాయి, ఎక్కడికక్కడ మనుషులు చచ్చిపోతుంటారు. ఇప్పుడు యుద్ధాల్లో ఆల్మోస్ట్ ఆల్ 24 దేశాల మధ్యన 2 యుద్ధాలు జరుగుతున్న క్రమంలో 1,00,000 మంది వరకు ప్రాణ నష్టం జరిగిందని అంటున్నారు. ఈ దేశంలో సీతయ్య ఎవరు చెప్పినా వినడన్నట్టు డోనాల్డ్ ట్రంప్ రకరకాల వ్యాఖ్యానం చేస్తున్నాడు. ఆయన కొత్త కాదు కూడా, 2016కు ఎన్నిక కాకముందు 20 దాకా ఆయన ఎన్నికైన తర్వాత వ్యవహరించిన పద్ధతి, ఆ తర్వాత 2020 నుంచి 24 దాకా ఒక అధికారంలో లేకపోయినా తాను ప్రవర్తించిన పద్ధతి, వైట్ హౌస్ మీద దుందుడుకు దాడి, ఇవన్నీ చూసాం మనం. రహస్య పత్రాలు ఇంటికి తీసుకెళ్ళినట్టు ఆరోపణలు, ఇవన్నీ కూడా చూసాం మనం. ఇప్పుడు సీతయ్య ఎవరు చెప్పినా వినరు అన్నట్టు ట్రంప్ కొత్తవేం కాదు, పాత నినాదాలు మళ్ళీ ఒకసారి రేపుతున్నారు. ప్రపంచంలో మరి గ్రీన్లాండ్స్ను కొనేస్తామని, అట్లానే కెనడాను కలిపేసుకుంటామని 51 రాష్ట్రంగా, మెక్సికో పేదరికాన్ని మేమెందుకు భరించాలి, అవసరమైతే కలవండి మా దేశంలో అని గోడ కట్టడం ఆపమని చెప్పి, అట్లాగే పనామా కాలువను కూడా మేము స్వాధీనం చేసుకుంటాం. ఎప్పుడో జిమ్మీ కార్టర్ అప్పటి అధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడు దాన్ని పనామాకు అప్పచెప్పడం సరైనది కాదు, మా సైనిక శక్తి కోసం, మా సైనిక దళాల అవతలికి పంపడం కోసం మేము ఏర్పాటు చేసుకున్న దాన్ని మా ఆర్థిక అవసరాలకు, సైనిక అవసరాలకు పంపడం కోసం చేసుకున్న పనామా కాలువను మీకు అప్పచెప్పడం ఒక రకంగా చారిత్రక తప్పిదం అని కూడా వ్యాఖ్యానించారు. వీటి మీద పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఆయన రాకముందే ఇట్లాంటి దుందుడుకు మాటలు మాట్లాడుతున్నారు కదా, వస్తే ఏమవుతుందో అనే ఒక ఆందోళన కలుగుతున్నది. ఇప్పటికే అటు పక్కన ఏదైతే డెన్మార్క్ ఉందో, డెన్మార్క్ ఆధీనంలో ఉన్న గ్రీన్లాండ్ స్వాతంత్ర ప్రతిపత్తి గలది. కానీ ఆ డెన్మార్క్ దేశం ఖండించింది, గ్రీన్లాండ్ ఎట్లా స్వాధీనం చేసుకుంటారని చెప్పి దాని కారణాలు కూడా చెప్పారు. మా సైనిక శక్తికి స్థావరం అక్కడ ఉన్నది కనుక స్వతంత్రంగా ఉన్నారు మీరు, ఎడారే కావచ్చు, ఒక రకంగా చెప్పాలంటే ఆ గ్రీను అంటే మంచు ఎడారే కావచ్చు, మీదంతా మంచిగా ఉండొచ్చు, మనుషులు తక్కువ ఉండొచ్చు, కానీ మాకు సైనిక శక్తికి ఉపయోగపడే ప్రాంతం కనుక, వ్యూహాత్మక భౌగోళిక ప్రాంతం కనుక మేము చేసుకుంటామన్నారు.
దాంతోపాటు కెనడా విషయంలోకి వచ్చే వరకల్లా మరింత బాగా తీవ్రంగా స్పందించారు. కెనడాకి ఇప్పటికే మేము ఆర్థిక శక్తిగా, సైనిక శక్తిగా పనిచేస్తున్నాం. కెనడాకు పెద్ద సొంత సైన్యం ఉన్నా కూడా వాళ్ళ రక్షణ వ్యవహారాలు మేమే చూసుకుంటున్నాం. ఉచితంగా ఎందుకు మా ప్రాణాలు తీసుకోవాలి, మేము మా సైనికులు నష్టపోవాలి, మా సైనికుల ప్రాణాలు ఎందుకు పోవాలి, కనుక మీకోసం మేము యుద్ధాలు ఎందుకు పాల్గొనాలి ఏదైనా ఉంటే కనుక మీకు సైనిక శక్తిని అందించే క్రమంలో అయితే డబ్బులన్నీ ఇవ్వండి, లేకుంటే మా దేశంలో కలవండి. 51 రాష్ట్రానికి ఇప్పటికీ 50 రాష్ట్రాలు ఉన్నాయి అమెరికాలో, 51 రాష్ట్రాలను కలిస్తే నష్టమేముంది అనే మాట అన్నారు. దాన్ని కెనడా ప్రధాని ఇప్పటికే ట్రూడో రాజీనామా చేసిండు. వేరే రాజకీయ పరిణామాల వల్ల సరే కొత్త ప్రధానిని ఎన్నుకోవడంలో మరొక నలుగురు పోటీ పడుతున్నారు. అందులో ఇండియన్ ఆరిజిన్ ఉన్న మనకు వ్యక్తి కూడా, లేడీ కూడా పోటీ పడుతుంది. ఈ లెక్కన చూసుకుంటే మనకు కెనడా రాజకీయ సంక్షోభంలో ఉంది. ఈ దశలో మరింత ఈ ములుకుల్లాగా ట్రంప్ మాటలు వాళ్ళని వేధిస్తున్నాయి. అందుకని గతంలో ట్రంప్ కలిసిన, అంటే ట్రంప్ గెలిచిన తర్వాత కలిసిన ట్రూడో ఏమి మాట్లాడలేక వెనుదిరిగారు. అంటే నూతిల వడ్డోని మీద నూరు రాళ్ళు అన్నట్టు ఆ దేశం ఆర్థిక సంక్షోభంలో, సామాజిక రాజకీయ సంక్షోభంలో ఉంటే మేము కలుపుకుంటామన్న మాట మరింత బాధించేది. అయినా సరే కెనడియన్లు ఇప్పటికే స్పందించారు, మేము కలవంగా కలవమంటున్నారు. ఇక పనామా కాలువ విషయానికి వస్తే నిజమే, కరెక్టే వాడు అన్నది. ట్రంప్ అనేది ఏంటంటే 77 కన్నా ముందు అది అమెరికా ఆధీనంలో ఉండే, దాని ట్యాక్స్ మాత్రం వసూలు చేసుకుని మా నౌకల మీద ట్యాక్స్ వసూలు చేస్తూ మా సైన్యానికి వాడుకునే దానికి ప్రతిదాన్ని కూడా మీరు పెత్తనం చేస్తూ మీకు అప్పచెప్పిన దానికి ప్రతిఫలమా అని చెప్పి ట్రంప్ అంటున్నారు. దాన్ని కూడా స్వాధీనం చేసుకుంటాను అనుకుంటున్నారు. అందుకని సీతయ్య ఎవరు చెప్పినా వినరనే సామెత సరిగ్గా సరిపోతుంది ఆయనకు. కానీ మాటలు బాగా మాట్లాడతారు కానీ తీరా పదవిలోకి వచ్చిన తర్వాత పెద్దగా నష్టం చేయలేదు ప్రపంచానికి అని ఒక మాట కూడా వినొస్తుంది. గతంలో మనకు ట్రంప్ వస్తే లోకల్ అని చెప్పి H1B వీసాలు లేకుంటే వలస వచ్చిన వారిని బయటకు పంపించే క్రమం అనేది దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ ఆయన ఉన్న కాలంలో కంటే నష్టం మనకు జో బైడెన్ డెమోక్రటిక్ ఆయన వచ్చిన తర్వాతనే ఎక్కువ జరిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మొరిగే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదు అని అన్నట్టు మరి ట్రంప్ మాట్లాడుతున్నారు, కానీ నష్టం చేసే కాడికి వచ్చేవరకల్లా కొంత తనదైన రీతిలో బోడాగా వ్యవహరిస్తున్నాడు అని ఒక ఉన్నది. అందుకని ఇండియాకు మిత్రుడే అని అనుకుంటున్నాం కూడా. కనుక ఇండియా పట్ల ఎట్లా వ్యవహరిస్తాడు అనే దాని మీద కూడా ఉంది. అంతేందుకు ఇప్పుడు మనకు చైనా మీద కోపంతో ఇండియాను దరిచేర్చే ప్రయత్నం అయింది. శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు చైనా మీద కోపంతో ట్రంప్ ఖచ్చితంగా మన వైపు ఉండాల్సిందే. ఎందుకంటే చైనా అమెరికా కలవదు కనుక మధ్యన మనం మన వైపు ఉండాల్సిందే. కానీ ఇందులో కూడా కొంత మిత్రధర్మాన్ని పాటించకుండా అవసరమైతే మనను కూడా తూలనాడుతున్నారు అనే మాట కూడా వస్తున్నది. అంటే ఆయన నోటికి ఎప్పుడు ఏది ఆలోచన చేయకుండా ఎప్పుడు ఏది వస్తే అది మాట్లాడిస్తుంటాడు. అట్లా కూడా కొంత నష్టం అవుతుందని అనుకుంటున్నాను. కనుక ఇప్పుడు ఆయన లేవనెత్తిన ఈ 3-4 అంశాలు, కెనడా ఆర్థిక వ్యవస్థ మనం శాసిస్తాం, ఎట్లా గెలుస్తారు అంటే, అవును ఆర్థిక శక్తిగా శాసిస్తాం, సైనిక శక్తి సైనిక బలం అవసరం లేదు కెనడాని తీసుకోవడానికి అన్నాడు. నిజమే కదా. అట్లానే పనామా దేశాన్ని కూడా మెల్లమెల్లగా చైనా కబళిస్తుంది, చైనా అక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకుంటుంది, మేము చూస్తూ ఊరుకోలేం కదా అనే మాట అన్నారు. ఇక యుద్ధం ఆగకపోతే నేను వచ్చిన తర్వాత తడాకా చూపిస్తారని చెప్పి ఈ రెండు దేశాలకు, అట్లాగే మనకు ఇజ్రాయెల్కును గాజా యుద్ధం జరుగుతుంటే హమాస్ అనే ఒక ఉగ్రవాద సంస్థకు ఇప్పటికే అల్టిమేటం జారీ చేశారు. ఏమనంటే, మీరు కనుక ఇజ్రాయెల్ బందీలను విడిచిపెట్టకపోతే, 100 మంది బందీలు ఉన్నారు మీ దగ్గర అంటున్నారు, విడిచిపెట్టకపోతే మీ మీద చర్య తీసుకుంటాం, మీ హమాస్ లేకుండా చేస్తాం అనే మాట కూడా ట్రంప్ అంటున్నారు. అంటే ఈ మాటలకే పరిమితం అవుతాయా, చేతులకి ఏమైనా వస్తాయా? చేతులకి ఏమైనా వస్తే ఎట్లా చేస్తారు అనడానికి కొన్ని సమాధానాలు ఇచ్చారు ఆయన. చెప్తే వినకపోతే చడంగా చూడటం కాదు, మేము మా చర్య తీసుకుంటే అంటే పెద్దన్న పాత్ర అమెరికా ప్రపంచంలో పెద్దన్న పాత్ర ఇంకా గట్టిగా వహిస్తుంది అనే మాటను చెప్పకనే చెప్పారు ట్రంప్. అందులో భాగంగానే ఏమన్నారంటే, ఆర్థికంగా కొన్ని దేశాల్లో తీసుకుంటాం, ఆర్థికంగా రాజకీయంగా కొన్ని దేశాలను చేసుకుంటాం, అట్లాగే యుద్ధపరంగా కూడా అంటే భౌతిక యుద్ధాలు అవసరమైతే చేసి కూడా మేము లొంగ తీసుకుంటాం అంటున్నారు. మరి 20 జనవరి వచ్చేస్తుంది. 20 జనవరి తర్వాత అమెరికా విదేశాంగ విధానం మారుతుందా? ఇప్పటికే జో బైడెన్ చేసిన అనేక నిర్ణయాలను మేము వెనక్కి తీసుకుంటామని ప్రకటిస్తున్నారు. జో బైడెన్ కూడా ఏమాత్రం ఇంకా 20 రోజులు కూడా లేదు, 10 రోజులే ఉందనంగా కూడా జో బైడెన్ కూడా అనేక ఆర్థిక రాజకీయ నిర్ణయాలు తీసుకుంటున్నారు. అవన్నీ తిరగడదొడతామని ట్రంప్ అంటున్నారు. అంటే డెడ్ వచ్చే మొదలాడన్నట్టు మళ్ళీ మొదటికి వస్తుందా, లేకుంటే ఆయన నిర్ణయాలు మొత్తం తిరగదోడతారా? ప్రపంచంలో మరి అన్ని దేశాలతో పంచాయతీ పెట్టుకుంటే ట్రంప్ ఎట్లా రేపొద్దున అమెరికా అగ్రరాజ్యంగా నిలుపుతారు అనే దాని మీద చాలా సందేహాలున్నా కూడా వేచి చూద్దాం. 20 జనవరి తర్వాత విదేశాలకు వెళ్ళి తిరిగి వస్తే వచ్చిన వాళ్ళు ఎట్లా ఆదరిస్తారు, ఇవన్నీ చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ట్రంప్ మాటకు విలువ ఎంత అనే దాని మీద 20 తర్వాత మనం మాట్లాడుకుందాం.